హాయ్ అండి, good morning, welcome back to our channel. Vocabulary number four, lugubrious. Lugubrious means mournful or sorrowful. తెలుగులో విషాదకరమైన. ఇలాంటి వొకాబులరీ ఎక్కడ యూజ్ చేయాలి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా విజయవాడలో జరిగినటువంటి ఒక విషాదకరమైనటువంటి పరిస్థితి మనల్ని ఎంతగానో కృంగతీసింది కదండి. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనము lugubrious అనేటటువంటి వొకాబులరీ యూజ్ చేయొచ్చు. For example, after the floods the lugubrious atmosphere in Vijayawada left the people mentally distressed. After the floods, the lugubrious atmosphere in Vijayawada left the people mentally distressed. అంటే వరదల అనంతరము విజయవాడ ప్రాంతంలో ఉన్నటువంటి యొక్క విషాదకరమైనటువంటి పరిస్థితి మనుషులను ఎంతగానో కృంగతీసింది అని అర్థం అనమాట. lugubrious. ఓకేనండి, ఇప్పటివరకు మనము మంచి వొకాబులరీస్ నేర్చుకున్నాము ఒక నాలుగు, ఎనఫబుల్ అని, పర్నిషెస్ అని. ఓకే, ఈరోజు నేర్చుకున్నటువంటి lugubrious నిన్న చెప్పుకున్నాము పర్ఫంక్టరీ. పర్ఫ.